శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని తృతీయస్కందంలోని త్రిమూర్తులు సర్వలోక సందర్శన గురించి, దేవి దర్శనం గురించి తెలుసుకుందాము. త్రిమూర్తులు సర్వలోక సందర్శన గురించి తెలుసుకుందాము. విమానము వేగంగా దూసుకుపోతుంది. ఒక ప్రదేశంలోకి వెళ్ళేసరికి ఆశ్చర్యం వేసింది. అక్కడ నీళ్లు కనిపించలేదు. ఫలభరితాలైన వృక్షాలు, కోకిల కలలు కూజితాలు, రమణీయమైన ఉద్యానవనాలు, పర్వతాలు, పచ్చిక నేల, నదులు, స్త్రీ పురుషులు, రకరకాల మృగాలు, వాపీకూప తటాకఫల్వాలు, సెలయేరులు అన్నీ అద్భుతంగా కన్నుల పండుగగా కనబడుతున్నాయి. విమానం వెడుతుంది. ఎట్ట ఎదుట సుందర నగరము, దివ్య ప్రాకారము, బారులు తీర్చిన బంగారు లోగిళ్ళు, లోగిళ్లలో యజ్ఞశాలలు. ఆ పట్టణాన్ని చూస్తూనే గుర్తించాం అది స్వర్గమని. ఎవరు నిర్మించారో కదా ఇంత అబ్బురంగా అనుకున్నాము. ఇంకొంచెం ముందుకు చూపు సారించాం. దివ్య తేజస్సంపన్నుడై వేటలో వినోదిస్తున్న ఒక భూపాలుడు కనిపించాడు. మరుక్షణంలో విమానం మరొక దిశకు నడిచింది. అక్కడ నందనవనము కనిపించింది. అందులో గుమగుమలాడుతుంది పారిజాత వృక్షం. దాని నీడలో నాలుగు దంతాల ఐరావతము, వనమంతటా అప్సరసలు గుంపులు గుంపులుగా క్రీడిస్తున్నారు. నృత్య సంగీతాలు కోలాహలంగా సాగుతున్నాయి. గంధర్వులు, యక్షులు, విద్యాధరులు వందలు వందలు ఆ మందారవనములో ఆడుతున్నారు, పాడుతున్నారు, ఆనందిస్తున్నారు. పౌలోమి సహితుడై దేవేంద్రుడు అక్కడే వినోదిస్తున్నాడు. యమ, కుబేర, వరుణాగ్ని, సూర్యదేవతలు కనిపించారు. సంతోషించాము. త్రివిష్టపాన్ని చూసి త్రిమూర్తులం ఎంతగానో అబ్బురపడ్డాము. విమానం ఇంకా పైకి పైకి ఎగిరింది. మునుముందుకు సాగింది. బ్రహ్మలోకం చేరుకుంది. అక్కడ మరొక బ్రహ్మను చూసి శివకేశవులు విస్తుపోయారు. బ్రహ్మసభలో సకల వేదాలు, సకల శాస్త్రాలు సాకారంగా దర్శనమిచ్చాయి. సాగర, నది, పర్వతాది దేవతలు అక్కడే ఉన్నారు. ఆ చతుర్ముఖుడు అచ్చం నీలాగే ఉన్నాడు. ఎవరయ్యా ఇతడని శివకేశవులు నన్ను అడిగారు. ఏమో తెలియదన్నాను. నేనెవరిని, ఈయన ఎవరు, నాకు ఈ భ్రమ ఏమిటి, అంతా అవగమ్య గోచరం. మరుక్షణంలో విమానము కైలాస శిఖరం మీద ఉంది. అక్కడ అంతటా ప్రమదులు, యక్షులు కిటకిటలాడుతున్నారు. మందారవనాల్లో కీరకోకిల మంజునాదాలు మారుమ్రోగుతున్నాయి. వీణా మృదంగ నినాదాలు మిన్నుముడుతున్నాయి. అంతలోకి వృషభారుడై త్రిలోచనుడు శంభుడు భవనం నుంచి ఇవతలికి వచ్చాడు. 5 ముఖాలతో, 10 చేతులతో, సిగలో నిలవంకతో, మొలకు పులితోలుతో కండువాగా, భుజాలపై ఏనుగుతోలుతో గజానన షడాననులు అంగరక్షకులుగా విరాజమానుడై విచ్చేశాడు. నందీశ్వరుడు మొదలైన ప్రమదులు జయ జయ ధ్వానాలతో వెంట నడుస్తున్నారు. నారద, ఈ మరో శంకరుణ్ణి చూసి నేను మా తండ్రి విస్మితులమయ్యాము. మరుక్షణంలో విమానం వాయువేగంతో కదిలి వైకుంఠం చేరింది. ఊహకందని ఐశ్వర్యంతో వైకుంఠం వెలిగిపోతుంది. విష్ణుమూర్తి ఈసారి మరీ విస్మయం చెందాడు. ఆ వైకుంఠములో అతసీకుసుమ సంకాశుడై పీతాంబరుడై చతుర్భుజుడు గరుత్మంతునిపై కనిపించాడు. లక్ష్మీదేవి వింజామరలు వీస్తుంది. గాలి తరంగాలకు చతుర్భుజుడి ఆభరణాలు మెల్లగా కదులుతున్నాయి. శివుడు నేను చకిలితమయ్యాము.
ముగ్గురము ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ కూర్చున్నాము. విమానం వెడుతూనే ఉంది. క్షీర సముద్రం వైపు వచ్చింది. తెల్లని కెరటాలు నురుగులు కక్కుతూ లేచి పడుతున్నాయి. ఓరు చెవులకు సోకుతుంది. ఆ సముద్ర మధ్యంలో ఒక ద్వీపము, మందార పారిజాతాది దివ్యవృక్షాలు దట్టంగా అలముకొన్నాయి. చిత్ర విచిత్రాలైన ఆస్తరణాలు పరిచి ఉన్నాయి. ముత్యాల దండలు వేలాడుతున్నాయి. పూలదండలకు లెక్కలేదు. అశోక వకుల వృక్షాలు, మొగలి పొదలు, సంపెంగ పొదలు పరిమళాలను వెదజల్లుతున్నాయి. కోకిలల కూతలు, తుమ్మెదల ఝుంకారాలు శృతిపంక్వంగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు దేవీ దర్శనం గురించి తెలుసుకుందాము. ఆ ద్వీపములో ఒక పర్యంకముంది. అది శివాకారంలో ఉంది. అంతటా రత్నాలు పొదిగి ఉన్నాయి. విమానం నుంచి చూస్తుంటే ఒక ఇంద్రశాపము అక్కడ విరిసినట్లు అనిపించింది. కానీ కాదు. ఆ పర్యంకానికి హరివిల్లు అలంకరింపబడి ఉంది. దానిమీద ఒక వరాంగన కూర్చొని ఉంది. ఆ స్త్రీమూర్తి ఎర్రని వస్త్రాలు ధరించింది. ఎర్రని పూలమాలలు వేసుకుంది. ఎర్రచందనం పులుముకుంది. కన్నులు ఎర్రగా విశాలంగా ఉన్నాయి. పెదవులు ఎరుపు, కోటి మెరుపులు ఒకచోట గుమిగూడి నిలిచినట్లు భాసిస్తుంది. మహాకన్నులు మిరుమిట్లు గొలిపాయి. సూర్యబింబములా ఉంది. వరదాభయహస్తాలు కాక తక్కిన రెండింటా పాశాంకుశాలు ధరించింది. ఇంతకు ముందెప్పుడూ చూసి ఎరగము ఆ దివ్యసుందరమూర్తిని. చిరునవ్వులు చిందిస్తూ కూర్చుంది. హీంకారాన్ని జపిస్తున్న పక్షి బృందాలు సేవిస్తున్నాయి. కరుణామూర్తి నితంతారుణ నవయౌవన కుమారి, శృంగారోచితమైన సింగారాలు, తామర మొగ్గల వంటి వక్షోజాలు, శ్రీచక్ర తాటంకాలు, తామర పువ్వులు, మణిమయ భూషణాలు, కనకాంగద కేయూర కిరీట పరిశోభిత హృల్లేఖ భువనేశి అని నామజపనం చేస్తూ సఖీ బృందం స్తుతిస్తుంది. అనంగ కుసుమాది దేవకన్యలు ఆమెను పరివేష్టించి ఉన్నారు. షట్కోణ యంత్రరాజం మీద కూర్చొని కనిపిస్తుంది. మేము ముగ్గురము నివ్వెరపోయాము. బొమ్మల్లా నిలబడ్డాము. కన్నులప్పగించి చూస్తున్నాము. అప్సరస కాదు, గంధర్వాంగన కాదు, దేవత వనిత కాదు కాదు. ఇంతకీ ఈ కాంత ఎవరు? పేరు ఏమిటి? ఇక్కడ ఎందుకు ఉంది? ఇవి అన్నీ మాలో రేగుతున్న సందేశాలు. సహస్రనయన, సహస్రకర, సహస్రవదన. విష్ణుమూర్తి తనకున్న విజ్ఞానంతో ఒక నిశ్చయానికి వచ్చాడు. విమానములో మాతో పాటున్న అంబతో అన్నాడు, ఈవిడ మాకందరికీ కారణభూతురాలైన మహాదేవి, మహావిద్య, మహామాయ, పూర్ణ ప్రకృతి, అవ్యయ, నాశం లేనిది, తరగనిది, మార్పు లేనిది, యోగగమ్య, అల్పబుద్ధులకు దురజ్ఞేయ, ఇచ్ఛారూపిణి, నిత్యానిత్య స్వరూపిణి, అల్పభాగ్యులకు దురారాధ్యదేవి, విశ్వేశ్వరి, శివ వేద గర్భ విశాలాక్షి, ఆదిమహేశ్వరి. ప్రళయకాలంలో సకల విశ్వాన్ని ఉపసంహరించి ఈమె ఒక్కతే ఒంటరిగా క్రీడిస్తుంది. సర్వజీవకోటి చిహ్నాలను తన శరీరంలో విలీనం చేసుకుంటుంది. తానై క్రీడిస్తుంది. సర్వబీజమయి ఇరువైపులా కోటానుకోట్ల విభూతులు విరాజిల్లుతున్నాయి. సఖీ బృంద రూపంలో పరిచర్యలు చేస్తున్నాయి. బ్రహ్మ, శంకర, దర్శించండి. మనము ధన్యులము, మనము కృతకృత్యులము, సాక్షాత్తు దర్శించగలుగుతున్నాము. వేల సంవత్సరాలుగా మనం చేస్తున్న తపస్సులకు ఫలం ఇది. లేకపోతే మనకు ఈ దేవీ దివ్య దర్శనం ఎలా సమకూరుతుంది? అసంభవం. మహాదాతలకు, మహాతపస్సులకు, మహాయోగులకు, మహావిరక్తులకే తప్ప సంసారానురక్తులకు దేవీ దర్శనం లభించదు. ఈవిడ మూల ప్రకృతి, సదా పురుష సంగత పరమాత్మకు బ్రహ్మాండం చూపిస్తుంది. బ్రహ్మాండము దేవతలు సమస్తము దృశ్యమైతే ఈవిడ ద్రష్ట. నేను గాని, లక్ష్మి గాని, దేవతలు గాని, దేవతా వనితలు గాని ఈమెలో లక్షాంశానికి కూడా సాటిరాము. విరించి ఆ వేళ ప్రళయ సముద్రములో నన్ను పసివాణ్ణి చేసి ఉయ్యాలలూపిన మహాదేవి ఈమెయే. వటపత్రంలో శయనించి కాలి బొటనవేలిని చీకుతూ బాల్యక్రీడలతో వినోదిస్తున్న నాకు జోలలు పాడి ఉయ్యాలలూపిన ఆదిపరాశక్తి నిశ్చయంగా ఈవిడే. దర్శనంతో జ్ఞానం కలిగింది. పూర్వానుభవంతో గుర్తు వచ్చింది మన కన్న తల్లి ఈమెయే అని. నారద, మా అందరితో విష్ణుమూర్తి ముందుగా జగన్మాతను గుర్తుపట్టాడు. నిర్భయంగా సన్నిధికి వెడదాము, సాష్టాంగపడదాము, పదాల చెంత నిలిచి స్తుతిద్దాము. పరిచారికలు కనుక మనల్ని లోపలికి వెళ్ళనివ్వకపోతే గుమ్మములోనే నిలబడి స్తుతిద్దాము, నడవండి అన్నాడు. సరేనన్నాము, సంబరపడ్డాము. విమానం దిగి త్వర త్వరగా ద్వారం చేరుకున్నాము. జంకుతూ నిలబడ్డాము. మహాదేవి చూసింది, చిరునవ్వు విసిరింది. మేము ముగ్గురము స్త్రీలుగా మారిపోయాము. దివ్య సుందర రూపాలతో దివ్యాభరణ భూషితులమైపోయాము. ఆశ్చర్యపడుతూనే సన్నిధికి చేరుకున్నాము. పాదాల చెంత నిలిచాము. ప్రేమ నిండిన చూపులను మాపై ప్రసరింపజేసింది. వినయంగా భక్తి ప్రవత్తులతో నమస్కరించాము. ఒకరినొకరు వింతగా చూసుకుంటూ నిలబడ్డాము. నానారత్న విభూషితమై కోటి సూర్య ప్రతీకాశమైన దేవీ పాదపీఠాన్ని తదేక్ష దీక్షగా తిలకిస్తున్నాము. అమ్మవారిని పరివేష్టించి ఉన్న సఖీజనములో కొందరు రక్తాంబరధారిణులు, మరికొందరివి నీలాంబరాలు, ఇంకొందరివి పీతాంబరాలు. అందరూ సౌందర్యరాశులే. వారి వస్త్రాలు, విభూషణాలు, కట్టు బొట్టు అంతా విచిత్రంగా ఉంది, వినూతనంగా ఉంది. కొందరు పాడుతున్నారు, కొందరు ఆడుతున్నారు, కొందరు నాదస్వరం ఊదుతున్నారు, మరికొందరు వీణలు పలికిస్తున్నారు, గానమాధుర్యములో పరవశిస్తున్నారు. నారదా, అక్కడ ఒక అత్యద్భుతము కనిపించింది. చెబుతున్నా మనసు పెట్టి ఆలకించు. దేవీ పాదపీఠము తిలకిస్తూ నిలబడ్డాము కదా, మా చూపులు దేవీ పాదపద్మాలపైకి ప్రసరించాయి. బొటనవేలి గోరి ఒక అద్దములా తలతలలాడింది. చూద్దాము గదా, స్థావర జంగమాత్మకమైన బ్రహ్మాండమంతా ఆ నఖతర్పణములో కనిపించింది. మేము అష్టదిక్పాలకులు, సూర్యచంద్రులు, నదులు, సముద్రాలు, పర్వతాలు, గంధర్వులు, అప్సరసలు, విశ్వావసు, చిత్రకేతు, శ్వేతకేతు, చిత్రాంగదులు, నారదందుబురులు, హాహా ఊహూహు అశ్వినీ దేవతలు, అష్టవసువులు, సిద్ధులు, సాధ్యులు, పితృదేవతలు, నాగకిన్నర కింపురుషయక్ష రాక్షసులు, ఆదిశేషుడు, వైకుంఠ కైలాస బ్రహ్మలోకాలు ఒకటేమిటి సమస్తము ఆ కాలిగోటితో ప్రత్యక్షమయ్యింది.
నా పుట్టిల్లు పద్మము, దానిలో నేను, శేషశాయి, మధుకైటభులు అందరూ కనిపించారు. ముగ్గురం ఆశ్చర్యపోయాము. ఏమిటి ఆ వింత అనుకున్నాము. విశ్వగాథగా విశ్వసించాము. అలా చూస్తుండగానే ఒక 100 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ సుధామయ ద్వీపములో దేవతాంగనలందరూ మమ్మల్ని తమ ఇష్టసఖులుగా పరిగణించారు. మా రూపము, మా సౌందర్యము మాకే విమోకంగా కనిపించింది. సంబరపడ్డాము. అందమైన భావనలు మా మనస్సులలో చిగురించాయి. యువతీ రూపములో ఉన్న విష్ణుమూర్తి ఒక రోజున అమ్మవారిని అద్భుతంగా స్మృతించాడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో త్రిమూర్తి కృత దేవి స్తుతి గురించి తెలుసుకుందాము.